సకల దేవతారూపిణి గోమహాలక్ష్మి, సుఖశాంతులు కలిగించే అమృత కరుణాక్షి. సకల దేవతారూపిణి గోమహాలక్ష్మి, సుఖశాంతులు కలిగించే అమృత కరుణాక్షి. భారతీయ సంస్కృతికి గోసంతతి మూలధనం, అన్ని పురాణాలు తెలిపి గోమాత గొప్పదనం. జగతిలోన గోమాతది ప్రథమ స్థానం అని చాటను పంచలింగాల కోన దేవస్థానం. జయజయలు పలికెను గోమాత, సిరులిచ్చి వరమియు గోమాత, కరుణించి కాపాడు గోమాత, కరుణించి కాపాడు గోమాత. సకల దేవతారూపిణి గోమహాలక్ష్మి, సుఖశాంతులు కలిగించే అమృత కరుణాక్షి. భారతీయ సంస్కృతికి గోసంతతి మూలధనం, అన్ని పురాణాలు తెలిపే గోమాత గొప్పదనం. జగతిలోన గోమాతది ప్రథమ స్థానం అని చాటను పంచలింగాల కోన దేవస్థానం. జయజయలు పలికెను గోమాత, చిరులిచ్చి వరమీయు గోమాత, కరుణించి కాపాడు గోమాత, కరుణించి కాపాడు గోమాత. సకల దేవతారూపిణి గోమహాలక్ష్మి, సుఖశాంతులు కలిగించే అమృత కరుణాక్షి.